మా branding name Coimbatore Filter Coffee. Already మేము ఇది రాజమండ్రిలో స్టార్ట్ చేసాము. అక్కడి నుంచి ఇప్పుడు ఇప్పటి వరకు టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేసామండి. ఇప్పటికి వచ్చే సిక్స్టీ ఫైవ్ బ్రాంచెస్ మా అవుట్లెట్స్ ఆల్రెడీ రన్నింగ్లో ఉన్న అవుట్లెట్స్ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి. సో రీసెంట్గా మాది కంపెనీ రిజిస్ట్రేషన్ అవ్వడం, అది ప్రైవేట్ లిమిటెడ్ అవ్వడం జరిగిందండి. ఇప్పుడు మన రాజమండ్రి కార్పొరేట్ రాజమండ్రి నుంచి హైదరాబాద్ వరకు కార్పొరేట్ ఆఫీస్ పెట్టడం జరిగింది ఇప్పుడు ఇక్కడ. సో ఎవరైతే తక్కువ లో ఇన్వెస్ట్మెంట్లో బిజినెస్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఇది సరైన అవకాశంగా మేము చేస్తామండి వాళ్ళకి. సో ఇప్పుడు తక్కువ బడ్జెట్లో చేసే వాళ్ళకి, ప్రాఫిట్గా చూసే వాళ్ళకి, అందరూ కూడా ఎక్కువ అమౌంట్లు పెట్టి ఇన్వెస్ట్ చేసి చేయలేరు బిజినెస్లో. సో మా దాంట్లో ఏంటంటే తక్కువ ఇన్వెస్ట్మెంట్లో కస్టమర్కి తగ్గట్టుగా మేము అరేంజ్ చేసి వాళ్ళకి ఇస్తామన్నమాట. సో మా కంపెనీ మెయిన్ పాలసీ ఏంటంటే రాయల్టీ ఛార్జెస్ మేము కలెక్ట్ చేయమండి ఎవరి దగ్గర కూడా. There is no royalty charges monthly. So monthly royalty collect చేసేది లేదండి. కస్టమర్కి ప్రాఫిట్ ఉన్న అంతా కూడా కస్టమర్కే ఉండాలి, అదే మాది మెయిన్ జయం అన్నమాట. Yes, Coimbatore Filter Coffee franchise only for we giving franchise outlets. Now is Ameerpet and Vasavi M P M Grand outlet. So is franchise office, corporate office here only. So ఎవరికైనా ఫ్రాంచైజ్ కావాలన్న వాళ్ళు అందరూ కూడా ఇక్కడి నుంచే మాకు మార్కెటింగ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ బ్రాంచ్ రాజమండ్రిలో ఉంది, ఫస్ట్ ఆఫీస్ రాజమండ్రిలో ఉంది, సెకండ్ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది. సో ఈ రెండింటి మీద కూడా ఆఫీస్ స్టాఫ్ అందరూ రన్ చేస్తూ ఉంటారు, మార్కెటింగ్ టీం అంతా కూడా. ఫ్రాంచైజ్ కాస్ట్ వచ్చి మేము త్రీ ల్యాక్స్కి ఇస్తామండి. Three lakhs rupees including all material, so including all taxes చేసి మేమే షాప్ రెడీ చేసి వాళ్ళకి ఇస్తామండి మేము. దీంట్లో రాయల్టీ ఛార్జ్ ఉండదు, ట్వంటీ ఫైవ్ డేస్కి మళ్ళీ మెటీరియల్ కూడా మేమే ఇస్తాము. సో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒక కస్టమరు ఒక షాప్ మాకు చూపించిన తర్వాత వాళ్ళకి కావాల్సినంత కూడా మా బ్రాండింగ్ ద్వారా చేసిస్తామండి. సో అలాగే నెక్స్ట్ నుంచి మళ్ళీ ఫస్ట్ మెటీరియల్ కంపెనీ నుంచి ప్రొవైడ్ చేస్తాము, తర్వాత నుంచి మెటీరియల్ కూడా మీ కంపెనీ సప్లై చేస్తుంది వాళ్ళకి. మెయిన్ మా థీమ్ వచ్చి ఏంటంటే లో ఇన్వెస్ట్మెంట్లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు మా Coimbatore Filter Coffee hundred percent choose చేసుకోవచ్చు సార్. ఒక్కసారి డీటెయిల్స్ అన్నీ కూడా త్రూ నెట్లో అన్నీ ఉన్నాయి. సో త్రూ the net ద్వారా కూడా వెళ్ళొచ్చు, మొత్తం గూగుల్ సెర్చ్ చేసుకోవచ్చు.
So locations. So now we have Rajahmundry, Vizag, Srikakulam and Khammam, Karimnagar, Warangal. We have the branches. And Hyderabad also we recently రీసెంట్గా ఇచ్చాం మేము ఒక two branches, Kondapur and near Uppal. So two branches confirm అయింది మాకు. త్వరలో కూడా ఆ బ్రాంచెస్ రెండు కూడా అవుట్లెట్స్ ఓపెన్ చేస్తాం sir. Sir any doubts? Coimbatore filter coffee unique వచ్చి coffee sir, coffee and main filter coffee. South Indian coffee కోరుకునే వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ టేస్ట్కి ఇష్టం. చాలామంది ఇప్పుడు నవడేస్ అందరికీ కాఫీకి కూడా చాలా ఇష్టపడుతున్నారు సార్. టీ ఫ్రాంచైజెస్ ఉన్నాయి, కాఫీ ఫ్రాంచైజెస్ ఉన్నాయి. సో మాది క్వాంటిటీ అండ్ క్వాలిటీ కూడా హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది సార్ అది. సో మా దాంట్లో కాఫీయే కాకుండా ఇంకా టీ కూడా ఉంటుంది. Tea, snacks, milk shakes, so ఇంకా ఎక్స్ట్రా స్నాక్స్ ఐటమ్స్ అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తాం సార్ అది. సార్ కాఫీస్ మా దగ్గర టోటల్ నైన్ టైప్స్ ఉన్నాయి సార్. సో ఈ టైప్ ఆఫ్ మనం ఇస్తాం అనమాట, with bowl and brass set. ఈ టైప్లో ఫిల్టర్ కాఫీ ఉంటుంది. Nine varieties sir, nine. Then in that filter coffee, basic filter coffee ఉంటుంది, ప్రీమియం ఫిల్టర్ కాఫీ ఉంటుంది, డబుల్ స్ట్రాంగ్. సో ఈ టైప్స్ అన్నీ ఉంటాయి కూడా సార్. సో టోటల్ నైన్ టైప్స్ ఉంటాయి సార్. సొంటి and black black coffee and pepper coffee, different type of coffees and main filter coffee sir. Main standard filter coffee reasonable ప్రైస్లో మనం సప్లై చేస్తాం సార్ నుంచి కూడా. సో మెయిన్ ప్రైస్ ట్వంటీ రూపీస్కి కాఫీ ఇచ్చేది కూడా దీంట్లో మేమే సార్. అది బేసిక్గా అన్నీ ఉంటాయి, బట్ థీమ్ ఆఫ్ ఈ థీమ్లో వచ్చి చాలామంది నవడేస్ ఇప్పుడు కొంతమంది పేపర్ కప్స్ యూజ్ చేస్ చెయ్యరు, ఇలాంటి వాటిలోనే యూజ్ చేస్తారు. సో వాళ్ళ పరంగా చూసుకున్నా కూడా ఇది చాలా హండ్రెడ్ పర్సెంట్ టేస్టీగా ఉంటుంది సార్ ఇది. సో టీ కూడా అంతే, టీలో కూడా ఒక ఫైవ్ ఫ్లేవర్స్ ఉన్నాయి sir. So coffee main theme, secondary వచ్చి టీ, స్నాక్స్ ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి మన దగ్గర.
ఈరోజు మన గోలి గోపి గారు Coimbatore Coimbatore filter coffee corporate office open చేసేదానికి త్రూ జయరామ్ గారి ద్వారా నన్ను పిలవడం జరిగింది. జయరామ్ గారిని ఒకటే అడిగాను నేను, మంచి నేమ్ అండ్ ఫేమ్ ఉండాలి, గుడ్ will ఉండాలి, మెయిన్ కస్టమర్స్ are God. ఎందుకంటే కస్టమర్స్ మౌత్ క్యాన్వేసింగ్ చేయగలిగితేనే ఏదైనా మనం సక్సెస్ అవుతాం. Customer satisfaction is most important. Gandhi గారు చెప్పినట్టు కస్టమర్స్ను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళను సాటిస్ఫై చేయగలిగితే తప్పకుండా ఇది సక్సెస్ అవుతుంది. సక్సెస్ అవుతుందని చెప్పి ఈరోజు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గోపి గారు ఇంకా many more branches throughout India open చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వాళ్ళ తల్లిదండ్రుల్ని, తర్వాత వాళ్ళ అత్త మామగారిని, వాళ్ళ నలుగురు కూడా ఆశీర్వదించి ఆయనకి సపోర్ట్ చేస్తే, మెయిన్గా వాళ్ళ వైఫ్ సపోర్ట్ చేస్తే కంపల్సరీ ఆయన సక్సెస్ఫుల్ అవుతాడు. ఈ ఫిల్టర్ కాఫీలో మెయిన్గా కోయంబత్తూర్ అనే నేమే ఒక కాఫీకి మెయిన్ నేమ్, చాలా మంచి పేరు అది. తప్పకుండా సక్సెస్ అవుతారని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ, తర్వాత మన వేదికను అలంకరించిన ఈ పెద్దలు కూడా మాట్లాడవలసిందిగా కోరుకుంటూ thank you అని అంటాను.